లయన్స్ క్లబ్ 100వ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ నిర్వహిస్తున్న జ్యోతి ర్యాలీ jagtial కు చేరుకుంది. కాగా స్థానిక లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు చిల్లా గోవర్ధన్ రెడ్డి, డాక్టర్ భోగ ప్రవీణ్ కుమార్ తో పాటు సభ్యులు రామకృష్ణ కళాశాల విద్యార్థినులు ఘనస్వాగతం పలికారు. అనంతరం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. నూతనంగా ఆవిర్భవించిన jagtial జిల్లాలో తొలి శాంతి ర్యాలీ నిర్వహించామని, తద్వారా శాంతి జిల్లాగా మార్చేలా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ కళాశాల కరస్పాండెంట్ యాద రామకృష్ణతో పాటు విద్యార్థి విద్యార్థినులు, సిబ్బంది పాల్గొన్నారు.
बैनर के साथ लीजिए, इसके साथ बोलिए, but you can not give individual.
Club of Jagtial president. గత 5 ఇయర్స్ నుంచి మేము ఇక్కడ లయన్స్ క్లబ్ సర్వీస్ చేస్తూ ఉన్నాము. ప్రపంచ క్లబ్ ఇంటర్నేషనల్ 100వ సంవత్సరం సందర్భంగా ఇండియా మొత్తం ఒక ర్యాలీ జరుగుతూ ఉంది. ఆ ర్యాలీలో భాగంగా ఈరోజు ఈ సెంటెనియల్ టార్చ్ అనేది మనకు jagtial కు వచ్చింది. ఈ సందర్భంగా ప్రపంచం వ్యాప్తంగా మనకు ఇప్పుడు జరుగుతున్న ఎన్నో ఉగ్ర కార్యక్రమాలు, మిగతా కార్యక్రమాలకు సంబంధించిన వాటికి శాంతి గురించి ప్రత్యేకంగా అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. జరుగుతున్న సేవా కార్యక్రమాలను ప్లస్ మిగతా రామకృష్ణ డిగ్రీ కాలేజ్ వాళ్ళు నిర్వహిస్తున్న నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్ సర్వీస్ సంబంధించిన కార్యక్రమాలు హైలైట్ చేసే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నిర్వహించాలని, అలాగే సేవా కార్యక్రమంలో అందరూ విరివిగా పాల్గొనాలని ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాము.
శాంతియాత్రగా ప్రపంచం మొత్తం తిరుగుతూ, అదేవిధంగా ముఖ్యంగా మన భారతదేశంలో లయన్స్ క్లబ్ యొక్క యాక్టివిటీస్ మన అందరికీ తెలిసినటువంటి. ముఖ్యంగా ఈరోజు చూస్తున్నట్లయితే అది ఎక్కడ చూసినా కూడా ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాద చర్యలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, శాంతియాత్రలో భాగంగా మరి లయన్స్ క్లబ్ వారు ఈరోజు మన రామకృష్ణ డిగ్రీ అండ్ పీజీ కళాశాలకు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా అందరికీ తెలిసినటువంటి విషయమే, రామకృష్ణ డిగ్రీ కళాశాల నుండి అవార్డు గ్రహీతలు ఉన్నారు. అందులో ముఖ్యంగా మహాత్మా గాంధీని తీసుకున్నట్లయితే, అదేవిధంగా మదర్ తెరీసాను చూసినట్లయితే, అటువంటి ఎంతోమంది సేవ చేసినటువంటి వారి స్ఫూర్తి పొందే విధంగా మన ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ కానీ, ఎన్సిసి వాలంటీర్స్ కానీ వాళ్ళు కూడా స్ఫూర్తి పొందే విధంగా వారికి ఒక మంచి కార్యక్రమాన్ని ఇవ్వాలనేటువంటి ఒక ఉద్దేశంతో మేము కూడా లయన్స్ క్లబ్ వారిని ఆహ్వానించడం జరిగింది. మరి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ శాంతి యాత్ర చేపట్టినటువంటి లయన్స్ క్లబ్ వారు మా దగ్గరికి వచ్చి మా విద్యార్థులకు ఇంత మంచి సందేశాన్ని ఇస్తున్న సందర్భంగా వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ, అందరం కూడా మానవ సేవయే మాధవ సేవ అనే దాంతో పాటుగా శాంతిని కోరుకుందామని చెప్పేసి ఆశిస్తూ అందరికీ మరొకసారి.
ఈరోజు jagtial పట్టణంలోని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ 100 సంవత్సరాలు జరుపుకుంటున్న సందర్భంలో మన jagtial జిల్లా ముద్దుబిడ్డ గౌరవనీయులు మహారాష్ట్ర గవర్నర్ విద్యాసాగర్ రావు గారి చేతుల మీదుగా స్టార్ట్ చేసి గత 8 నెలలుగా వివిధ రాష్ట్రాలు, ఇప్పటివరకు 7 రాష్ట్రాలు తిరుగుతూ మన రాష్ట్రానికి విచ్చేసింది. శాంతి ర్యాలీ జరిపే వ్యాను, అలాగే కాగడ దీన్ని స్టార్ట్ చేసింది మన విద్యాసాగర్ రావు గారు. అండ్ మన jagtial జిల్లా అనౌన్స్ చేసిన మొట్టమొదటి రోజే మన ఊరికి రావడం మన అదృష్టం. jagtial జిల్లా ఎన్నో ఉద్యమాలకు పేరు పెట్టిన jagtial జిల్లా ఉద్యమాల కిల్లా. ఇక్కడ నుంచి jagtial జిల్లా అంటే శాంతికి చిహ్నంగా మారుపేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ప్రోగ్రాంకి సహకరించిన రామకృష్ణ డిగ్రీ కాలేజ్ యాజమాన్యానికి, విద్యార్థులకు, ఎన్సీసీ క్యాడెట్ స్టూడెంట్స్కి, అలాగే శాంతి ర్యాలీ నిర్వహించిన స్టూడెంట్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.